ఇది వైయస్సార్ కాంగ్రెస్ సోషల్ మీడియా పవర్. మొత్తానికి హైదరాబాద్లో చిరు వ్యాపారి కుమారి ఆంటీ సమస్య రోడ్డు పక్కన నడుస్తున్న ఆమె హోటల్ను తీయనక్కర్లేదని, చిరు వ్యాపారులు పొట్ట కొట్టవద్దని సాక్షాత్తు సీఎం revanth reddy పోలీసులను ఆదేశించారు. అంతేకాకుండా తాను ఒకరోజు ఆ హోటల్కు వచ్చి భోజనం చేస్తానని అన్నారు. ఇది ఆమెకు ఒక ఉపశమనం కాగా, దీని వెనుక వైయస్సార్ కాంగ్రెస్ సోషల్ మీడియా పాత్ర ప్రముఖమైనదని తేటతెల్లమైంది. వాస్తవానికి గుడివాడకు చెందిన కుమారి తన భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్ వెళ్లిపోయి అక్కడ ఫుట్పాత్ మీద భోజనం అమ్ముకుంటూ జీవిస్తున్నారు. ఆయన భర్త ఆటో డ్రైవర్ కాగా పిల్లలు చదువుకుంటున్నారు. ఆహారంలో రుచి, నాణ్యతతో పాటు ఆమె మాట తీరు నచ్చిన ఆహార ప్రియులు ఎక్కువ సంఖ్యలో రావటం మొదలైంది. తద్వారా ఈమె వ్యాపారం మూడు చేపలు ఆరు రొయ్యలు అన్న తీరుగా సాగింది. ఆమె కొన్ని యూట్యూబ్ ఛానళ్లు ఇంటర్వ్యూలు చెయ్యగా తనకు ఆస్తిపాస్తులేవీ లేవని, సీఎం వైఎస్ జగన్ ఇచ్చిన ఇంటి జాగా ఉందని చెప్పారు. దీంతో ఈమె జగన్ అభిమాని అని తెలుసుకున్న చంద్రబాబు, లోకేష్ వెనువెంటనే తెలంగాణలోని తన చెప్పు చేతల్లో ఉండే సీఎం revanth reddyని పురమాయించి ఆ హోటల్కు నోటీసులు ఇవ్వడం, దాన్ని సీజ్ చేయడం క్షణాల్లో జరిగిపోయింది. ఇది కాస్త కొద్ది సమయంలోనే వైయస్సార్ కాంగ్రెస్ సోషల్ మీడియా దృష్టికి రాగా వెంటనే అది ట్విట్టర్, ఫేస్బుక్, ఇతర ప్లాట్ఫామ్స్ మీద ట్రెండింగ్ అయింది. కేవలం జగనన్న అభిమాని అనే కారణంతో కుమారి చిన్న హోటల్ను సీఎం revanth reddy అక్కడి నుంచి తొలగించారని, జగనన్న అభిమాను పేరు తలుచుకున్నా భయపడుతున్నారంటూ లక్షల్లో కమెంట్లు, షేర్లు వెల్లువెత్తాయి. దీంతో తెల్లారేసరికి తెలంగాణ సీఎం revanth reddy స్పందించారు. ఆ హోటల్ అక్కడే ఉంచాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా తాను సైతం ఒకసారి ఆ హోటల్కు వచ్చి భోంచేస్తానని అన్నారు. దీంతో ఇది అచ్చంగా వైయస్సార్ కాంగ్రెస్ సోషల్ మీడియా విజయమని, ఆ విభాగం తలుచుకుంటే ఎలాంటి వారినైనా నేలకు దించుతుందని, తమ అభిమాన నేత జగన్ జోలికి వస్తే ఎవర్నీ వదిలిపెట్టరని, వారంతా ఐక్యంగా పోరాడతారని మరోమారు స్పష్టమైంది. వైయస్సార్ కాంగ్రెస్ సోషల్ మీడియా వ్యవస్థను ఒక గొప్ప వేదికగా భావిస్తూ సామాజిక అంశాలను పరిష్కరించడానికి, ఏ దిక్కు లేని వారికి మద్దతు నిలవడానికి ఉపయోగిస్తుంది. అదే అటు టీడీపీ, జనసేన పార్టీలు మాత్రం జగనన్నకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళ ఫోటోలను, వీడియోలను మార్ఫింగ్ చేస్తూ, వాళ్లను ట్రోల్ చేస్తూ, వారి స్వలాభాల కోసం వాడుతూ సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ సోషల్ మీడియాకి, టీడీపీ జనసేన మీడియాకి మధ్య తేడా.
సాధారణ ప్రజలే మా స్టార్ క్యాంపైనర్లు అని జగనన్న చెప్పిన తరువాత జనసేన, టీడీపీలు పూనకం వచ్చినట్లు ఊగిపోతున్నాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ శ్రమజీవులను టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆఖరుకు జగనన్నను ఎదుర్కోలేక ఆయన అభిమానులను ట్రోల్ చేయడమే లక్ష్యంగా ఆ వర్గం కుట్రలు చేస్తోంది. కానీ అంతిమంగా న్యాయమే గెలుస్తుంది. పేదలే నిలుస్తారు, గెలుస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.